మీరేనా సార్ స్కూల్కి సార్ ఎవరు సార్ మీకు పంపిస్తా మీరు ఏం చేస్తారు ఎందుకు పంపించారు మేముటికి ఏ టీచరు టీచర్ ఎవరు మీరెవరు మీరు ఈ స్కూల్లో టీచరేనా ఎక్కడ టీచరు దుగ్నేపల్లి మీ దుగ్నేపల్లి ఎవరు మరి అక్కడ స్కూల్ బంద్ అయిందా ఆయన ఎవరు ఆయన ఎవరైనా ఇక్కడ ఏం చేస్తారు అదేంటి మరి అది వాళ్ళు ఎవరు వస్తారు మీరు స్కూల్లో ఎందుకు ఆప్షన్ మిమ్మల్ని ఎందుకు పంపించారు అక్కడ ఊసం మీరు రావుతారు నేను అడకెళ్ళి వీడియో తీసిన మీరు రాలే మీ సార్ తాగుతలేడా ఇక్కడ తాగుతుండ తాగుతలేడా వెనక కౌస్ అని చెప్పండి అమ్మా మీ సార్ తాగంగా మీరు చూసిరా తాగండి తాగలే తాగిండా మీరు చూడలే బాబు ఎవరన్నా ఫోన్ కడియా ఫస్ట్ ఏం చేస్తున్నావాడా ఏం చేస్తున్నాడు వచ్చి ఏం చేస్తున్నావు నేను తెలుసా సార్ వెళ్ళావా నీకు తెలుసా మీరుద్దరు కూసారి దావుతులేరాడా లేదు సార్ వచ్చినా రెండు గ్లాసులు గ్లాస్ నేను చూసిన అడిగండి ఎందుకు తప్పైంది నువ్వు ఏం చేస్తా ఇక్కడ ఎందుకు పంపించు ఇకి లీవ్ పెడితే నువ్వు వచ్చి ఏం నువ్వు ఏం చేయాలి నువ్వు స్కూల్లో ఏం చేయాలే స్కూల్లో నీ బాధ్యత ఏంటి స్కూల్లా మందులు పెట్టుకుందాయ నువ్వు మందుదా పిల్లాడు ఎవరు ఎందుకు వస్తాడు పిల్లాడు పిల్లాడు చదువుకోని వచ్చిండా అని ఏషం ఎట్లున్నది స్కూల్ అయితే ఏంటిది ఏం చేస్తారు ఇడా తమాషాలు వేస్తున్నారా స్కూల్లలో ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు ఎందుకు కాకపోతే నువ్వు ఎక్కడ తాగాలి స్కూల్లోనా తాగేది సార్ ఎందుకు రమ్మన్నా నిన్ను మందు పట్టుకుంటా ఇద్దరం రమ్మన్నాడా జాబ్ అవుతుందా ఇప్పుడు చేస్తే జాబ్ అవుతుందా ఎందుకు మరి తాగుడు ఎందుకు స్కూల్లో పిల్లలకు చదువు చెప్పి వాళ్ళు ఆడుకు వాళ్ళు వచ్చినా వాళ్ళు ఆడుకుంటారు బై మిస్టేక్ ఎందుకు అవుతుందా తెలియ నీకు ఏజ్ ఎంత ఉంటుంది ఏజ్ ఎంత ఉంటుంది ఏ ఉన్నావు నువ్వు ప్రొఫెషన్ ఏంటిది హెచ్జిటి హెచ్జీటీచరు ఏం చేస్తారు ఒక్కొక్కరు జాబ్ లేక డిఎస్సి వాడ ఎప్పుడు పడతా అని వెళ్ళి చెప్తారా మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూల్లలో మీరు వచ్చినాక స్కూల్ ఏం చేయాలి పిల్లలు చదువుకో చదువా అలా భవిష్యత్ వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూల్కు కంప్లైంట్ చేస్తాను నేను మీ ఎంఈఓకు డిఓకు కంప్లైంట్ చేస్తాను నేను నేను ఛానల్ రిపోర్టర్ని రిపోర్ట్ చేస్తాను అయిపో ఎందుకు అయిపోతుంది ఎట్లా అయిపోతుంది ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎందుకు ఎందుకు పంపిస్తారు పిల్లలు ఇళ్లకు ఎందుకు పంపిస్తారు పిల్లల పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే పంపించేది మీరు రాకుండా కూర్చొని పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు స్కూల్ ఏ టైం వరకు నీకు స్కూల్ ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలుద్దామని చెప్పాలి అవునా ఈడి వరకు వచ్చినా ఏడు వరకు వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలవాలి నువ్వు ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది నువ్వు స్కూల్ పని నువ్వు స్కూల్ టైమ్ లో ఏం చెప్తాను నువ్వు నీ స్కూల్ టైం లో నువ్వు లీవ్ పెట్టుకో పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో పిల్లని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూసం తాగురి తనరు ఏమని అయ్యారు పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక అంటే పోరాలు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ పోరాలు ఏం చేయాలి అయిపోయింది ఎవరి బ్యాడ్ బై బయోమిస్టేక్ ఎందుకైతుంది ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది నువ్వేంటిది మిస్టేక్ ఎందుకు అయితే తెలియకుండా చేసినా తప్ప తెలిసి చేసే తప్ప నువ్వు తాగలేవు ఇప్పుడు నువ్వు తాగలే అప్పు ఎలాడ ఆయన ఒక్కడే తాగుతాను నువ్వు తాలే అన్న ఇప్పుడు స్కూల్లో మీరు అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి నాలుగు గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి

మీకు రోజు క్లాసులు అవుతున్నాయా ఎవరు మీకు ఈయన టీచర్ ఈయన వచ్చి ఏం చేస్తాండి వాళ్ళు ఎందుకు వచ్చిండీనే లీవ్ పెడితే వచ్చిండా ఎప్పుడు ఎన్ని గంటలకు నేనే ఏ టైంకి వచ్చిండి ఆయన పదున్నరకి వచ్చిండ మీరు ఎన్ని గంటలకు వచ్చారు తొమ్మిది పదిహేనుకి వచ్చారు అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు కూర్చాము ఏ మమ్మీ వంట చేసిందా పదిన్నరగా చేంజ్ చేసిండి మీకు ఏమైనా చెప్పిండీ చదువు చెప్పండి ఏమన్నా లేదు ఏం చేసిండి వచ్చి మంచిగా చెప్పు భయపడు అవసరం లేదు ఆయన ఏం చేయడు మిమ్మల్ని ఏం చేసిండీ ఇవాళ వచ్చి చేంజ్ చేసిండు ఆయన కూర్చున్నాడు అచ్చిన కాల నుంచి ఏ టైంకి వచ్చిండు మీ సారు చెప్పమ్మా ఏం కాదు ఏం కాదు నేను నేనుంట అయినా ఉంటా చెప్పు మీరు ఎన్ని గంటలకు వచ్చారు మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు గంట సేపటికి వచ్చిండా కాల్ చేసి వచ్చినాక మీకు ఏం చెప్పింది చదువు చెప్పండి అన్న ఏం చేసిండు వచ్చి అన్న తిని ఆడుకోమన్నాడు అప్పటి నుంచి ఎడో కూర్చున్నాడు మీ సారు ఆనే కూర్చున్నాడా అచ్చిన నుంచి ఆనే కూర్చున్నాడా